మీరు మాలకు ముందు ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉన్నారు?
ఏమైంది మాత ఇప్పుడు?
మీరు పూజలు అవి చేసుకుని బాగానే ఉన్నారు. మీ గురించి ఆలోచించి నేను పిచ్చిదాన్ని అయిపోతున్నా. మనం సరిగ్గా మాట్లాడుకొని ఎన్ని డేస్ అవుతుందో చెప్పండి.
దగ్గర ఒక 1 వీక్ అనుకుంటా.
8 days 11 hours 43 minutes అవుతుంది మీరు నాతో సరిగ్గా మాట్లాడి. ఇప్పుడు కూడా నేను రమ్మన్నాను కాబట్టే వచ్చారు, లేకపోతే వచ్చేవారా?
సారీ మాత, ఇప్పుడు ఏం చేయమంటారో చెప్పండి.
ఇప్పటి నుంచి నా దగ్గర నుంచి ఒక ఫోన్ కానీ ఒక మెసేజ్ కానీ కలుద్దామని కానీ ఏమీ రావు, అన్నీ మీరే చెయ్యాలి.
సరే మాత, ఇక నుంచి అన్నీ నేనే చేస్తా.
నువ్వు చెప్పినట్టే చేశానే.
ఏమన్నారు?
ఈసారి చేస్తారేమో అని అనిపిస్తుంది.
నువ్వు హ్యాపీ అయితే అదే చాలు.